తర్వాత ప్రియమైన ఇంకా చదువుదాం. రెండో కొరింథీ రాసిన పత్రిక పదకొండు పదమూడు పద్నాలుగు చదవండి. రెండో కొరింథీ రాసిన పత్రిక ముగిస్తాం, పదకొండవ అధ్యాయము. రెండవ కొరింథీ రాసిన పదకొండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఎలా అనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకున్న వారై ఉండి దొంగ అపోస్తులు మోసగాండ్లైన పనివారై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడు కనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషం ధరించుకునుట గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. అంటున్నాడు. ఏ రకంగా అయితే ప్రభు యొక్క అపోస్తులు ఉన్నారో అదే రీతిగా అపోస్తుల వేషం ధరించుకున్నటువంటి దొంగ అపోస్తులు కూడా ఉన్నారండి. అర్థమైందండి? దొంగ అపోస్తులు కూడా ఉన్నారు. ఇందులో చాలా మంది దొంగ అపోస్తులు మన మధ్యలో ఉన్నారు, క్రైస్తవ సమాజంలో ఉన్నారు. అర్థమైందండి? క్రీస్తు బోధ పక్కన పెట్టేసి సొంత బోధను చేస్తున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. ప్రభు అన్నాడు, మిమ్మల్ని లోకం నుంచి ఏం చేశాను, వేరు చేసుకున్నాను అంటున్నాడు. అర్థమైందండి? మీరు ప్రత్యేకము ఉండండి అంటున్నాడు. అర్థమైందండి? లోకంలో మీకు శ్రమ కలుగును అంటున్నాడు. విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అది దినము సంఘాన్ని లోకముతో కలిపి కలిసి కలిపేస్తున్నారండి. లోకముతో కలిపేస్తున్నారు. సంఘాన్ని ఎక్కడ కలుపుతూ లోకంలో కలిపేస్తున్నారు. లోకమైన ఆచారాలు, పద్ధతులు, వేషాలు, రకరకాల పరిస్థితులు. సంఘం అంటేనే అర్థము ఇలా లోకం నుంచి ప్రత్యేకమైన గుంపు, అంటే లోకంలో నుంచి పిలువబడిన పిలువబడి వేరు చేయబడిన గుంపు అని అర్థం. సంఘం అంటే అర్థం ఏంటంటే లోకం నుంచి ఏమైనట్టు వేరు చేయబడి ప్రత్యేకమైన గుంపు. అది క్రీస్తు అనేటువంటి మూలరాయి మీద అపోస్తులు ప్రవక్తలు వేయబడిన పునాదుల మీద కట్టబడాలి.
ప్రతి విశ్వాసి క్రీస్తు స్వభావంలోకి మార్చబడాలి. క్రీస్తు మీద చక్కగా అమర్చబడి కట్టబడాలి సంఘము. మన అపోస్తులు ఏం బోధించారు ప్రియులారా? ఆ ఉపదేశంలో కట్టబడే సంఘము. మన అపోస్తులు మారు మనసు గురించి, బ్యాప్టిజం గురించి, పరిశుద్ధాత్మ గురించి, ప్రత్యేకత గురించి వారు బోధిస్తూ వచ్చారు. అలాగే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అలాగే విశ్వాసం శ్రమ పడాలని నేర్పించారు. ఏం బోధించారు వాళ్ళు? శ్రమ పడాలని బోధించారు. మరి అనేక శ్రమలను అనుభవించిన తర్వాత పరలోకాన్ని ప్రవేశించాలని బోధ చేశారు. అపోస్తుల కార్యం పద్నాలుగు ఇరవై రెండులో అనుకుంటాను. అదే రీతిగా ప్రియులారా, పేతురు భక్తులు అదే బోధించాడు. మొదటి పేతురు నాలుగు చూసినట్లయితే ప్రియులారా, యేసుక్రీస్తు శరీరమును శ్రమ పడిన కనుక మీరు అట్టి అట్టి మనసును ఆయుధముగా ధరించుకోండి అని ఉపదేశిస్తూ వచ్చారు. కానీ ఇతమును ప్రియులారా, ఈరోజు ఆ రోజు ఈ దినాల్లో మారు మనసు గురించి బోధించేవారు చాలా తక్కువ అయిపోయారు. ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదం, యేసును నమ్ముకుంటే ఆశీర్వాదం, దీవెన, కష్టాలు తొలగిపోతాయి, బాధలు తొలగిపోతాయి, అర్థమైందండి అని బోధిస్తూ వస్తున్నారు. శ్రమ అనేది సైతాన్ ద్వారా కలిగింది, కలుగుతుంది అని శ్రమలను వెళ్ళగొట్టేటటువంటి వారు చాలా మంది ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, ఇవన్నీ కూడా అపోస్తలుల బోధకు వ్యతిరేకమైన బోధ. ఇలాంటి బోధించేవారు లేకుంటే ప్రియమైన బిడ్డలారా, ఈ లౌకిక సంబంధమైన ఆశీర్వాదాల గురించి బోధించేటువంటి వారు, ఈ లౌకిక సంబంధమైన వాటిని, ఈ లోక సుఖంగా ఉండాలంటే ఏమి చేయాలి, ఎలా ప్రార్థన చేయాలి, వాటి కొరకు మేము కూడా మీకు ప్రార్థన చేస్తాం అని చెప్పి చేసేటువంటి వారందరూ కూడా ప్రియులారా, అంటే ఈ లోకంగా సుఖంగా ఎలా జీవించాలి అని నేర్పించే ప్రతి బోధ, ఈ లోకమైన అవసరతల గురించి, వీళ్ళ అవసరత పొందుకోవడానికి ఎలా ప్రభు దగ్గర ప్రార్థించాలని నేర్పించే ప్రతి కార్యము కూడా ఇది లోక సంబంధమైన తప్ప దొంగ అపోస్తలుల నుంచి వచ్చినటువంటి యొక్క దొంగ అపోస్తులు వచ్చిన బోధ తప్ప దేవుని దగ్గర వచ్చిన బోధ కాదండి. అపోస్తులు అందరూ విశ్వాసం గురించి బోధించారు. ప్రభువుని వెంబ ఎలా వెంబడించాలో బోధించారు. ఈ లోకాన్ని వాటన్నిటిని విసర్జించండి అని బోధించారు. ఈ లోకమైన లోకంలో వాటిని ప్రేమించొద్దని బోధించారు. ఉన్నది కూడా వదిలిపెట్టి వెంబడించమని బోధించారు. ఈ దినాల్లో లోకంలో ఎలా సమకూర్చుకోవాలో బోధిస్తున్నారు. కాబట్టి ఈ ఉపదేశం అని కూడా అపోస్తుల ఉపదేశాన్ని, ఈ లోక ఉపదేశాన్ని కూడా మనం ఏం చేయాలి? జాగ్రత్తగా రెండింటిని గ్రహించాలి. ఎవరు నిజమైన అపోస్తులు, ఎవరు నిజమైనటువంటి అపోస్తులు, ఎవరు వెలుగుదూత ఆత్మ కలిగిన వారు, దొంగ అపోస్తులు ఎవరు అని మనం గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరుడు, ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఈ రకంగా కూడా బోధిస్తా ఉన్నారు. లోకల్ చూడ పెద్ద పెద్ద సేవకులు. నేను అడిగితే ఏమంటారంటే, అంత పెద్ద సేవకుడు చెప్పాడండి, అది కరెక్ట్ కాకపోతే తప్పెట్లా అవుతుంది? ఎంత గొప్ప సేవకుడు చెప్పిన సంగతి కాదు, బైబిల్ ఏం చెప్తుంది అన్నదే గొప్పది. అపోస్తుల ఉపదేశం ఏం చెప్తుందో దాన్ని అదే కరెక్ట్ తప్ప ఎంత పెద్ద సేవకుడు అనబడిన వాడు ఉండొచ్చు. ఒకవేళ పెద్ద హై క్లాస్ కోట్లు ఖరీదు చేసే కార్లు తిరిగేటువంటి సేవకుడు కావచ్చు, ఫ్లైట్లో తిరిగే తిరిగే సేవకుడు అయినంత మాత్రాన ఆయన చెప్పినటువంటి ప్రతి బోధ సరి అయింది అనడానికి వీలు లేదు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఆ దైవజనుడు ఆ దైవజనుడు అనబడిన వ్యక్తి, అపోస్తులైన వ్యక్తి చెప్పినట్టు యొక్క ఉపదేశము వాక్యానుసారం అయితేనే, అది పరలోక సంబంధమైనది, పరలోకాన్ని తీసుకుని వెళ్ళే బోధ అయితేనే అది దేవుని దగ్గర వచ్చిన బోధ. కాకపోతే అలా కాకపోతే అది మరొక ఆత్మ నుంచి, వెలుగు నుంచి వచ్చినటువంటి యొక్క బోధని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఈ సత్యం మనం అందరూ చేసుకోవాలి. అందుకని ప్రియులారా, మోసపోవద్దండి, మోసపోవద్దండి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఇందులో మనకి అన్ని బోధలు అందుబాటులో ఉన్నాయి. ఇంకా కారణం సత్యమైన బోధ మనకు అందుబాటులో రాలేదు. అర్థమైందంటే దాన్ని వినేవారు కూడా ఆసక్తిగా ఆసక్తి చూపించరు. కాబట్టి నిజమైన దేవుని ఆత్మ ఎవరి క్రియ జరిగిస్తుందో, దేవుని ఆత్మ ద్వారా ఎవరైతే బోధిస్తున్నారో ఆ బోధను ప్రియులారా ఆ ఆత్మ కలిగిన వారు వింటారు, బలపడతారు, ఆశీర్వదించబడతారు, సిద్ధపాటు అవుతారు. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది.